నమస్తే, నా పేరు సుమలత. GS nine news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఆ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గత సంవత్సరం మే నెలలో మనకు ఒక చీటింగ్ కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా లోతుగా దర్యాప్తు చేయడం వలన మనకు బాధితులు ఇంకొంతమంది కూడా మనకు కొత్తగూడెం జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసులు నమోదయ్యాయి. దీంట్లో మెయిన్ చీటింగ్ ఉద్యోగాల పేరిట సింగరేణిలో ఉద్యోగాలు ఇప్పిస్తామని, అదేవిధంగా ఏసీటీఓ జాబ్స్, అదేవిధంగా కొందరు అధికారులకు ట్రాన్స్ఫర్స్ కూడా చేపిస్తామని ఒక గ్యాంగ్. దానిలో ప్రధాన సూత్రధారుడు ఏవన్ దాసు హరికిషన్. దాసు హరికిషన్ ఇతను ఆర్ఎన్బి డి అనే పేరు చెప్పుకొని ఒక ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ తీసుకొని ఇక్కడ ఉన్న గుండా వినోద్ కుమార్ ఏ టూ, అతను రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయ్, అతని తోటి పరిచయమై మన కొత్తగూడెం జిల్లాకు వచ్చి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఉద్యోగాల కోసం చూసే ఆస్పిరెంట్స్కి ఒక వల వేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని జాబ్స్ ఇప్పిస్తా అని చెప్పి మోసం చేయడం జరిగింది. సో మేము ఇన్వెస్టిగేషన్ ఇన్డెప్త్ చేయడం వలన బాధితులు కూడా ముందుకు వచ్చి మనకు దగ్గర దగ్గర ఒక సిక్స్టీ మెంబర్స్ బాధితులు మన దగ్గరికి వచ్చారు. సో దీంట్లో మొత్తం కూడా almost four crores eight lakhs cheating జరిగింది టోటల్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కూడా. చాలా వరకు కూడా ఈ సిక్స్టీ మెంబర్స్ మనం ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయడం వలన వాళ్ళకు కూడా ఒక భరోసా వచ్చి అప్పుడు బయటకు వచ్చి మేము కూడా ఇచ్చినాం సార్, మా దగ్గర కూడా ఇన్ని లక్షలు తీసుకున్నారని చెప్పడం వల్ల ఇంకా ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తే దీంట్లో టోటల్ థర్టీన్ మెంబర్స్ అక్యూజ్డ్ ఉన్నారు. Total thirteen members. So ఈ థర్టీన్ మెంబర్స్ అక్యూజ్లో ఆల్రెడీ మనం ఒక టెన్ మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్లో భాగంగా ఇప్పటి వరకు మనము one crore forty seven lakhs fourteen thousand recovery చేయడం జరిగింది. అదేవిధంగా ఫోర్ తులాస్ ఆఫ్ గోల్డ్, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా వీళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కూడా సిక్స్టీ మెంబర్స్, అదేవిధంగా వేరే దగ్గర నుంచి కూడా తీసుకున్న డబ్బులు అన్నింటినీ కూడా ఒక ninety two point five tolas of gold వీళ్ళు తీసుకొని ఒక బ్యాంక్లో పెట్టడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ బ్యాంక్లో ఉన్న బంగారాన్ని కూడా కోర్టు ప్రొసీజర్ ద్వారా విడిపించి బాధితులకు అందజేసే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్.
సో ఇప్పటివరకు కూడా చెప్పినట్టు ఈ థర్టీన్ అక్యూజ్లో main accused A one Dasu Harikishan, వాళ్ళ భార్య దాసు హారిక, అదేవిధంగా ఉపేందర్ నాయుడు అని లోకల్ అతను, గుండా వినోద్ కుమార్ కూడా లోకల్ అతను. సో దీంట్లో అందరూ కూడా ఏసీటీఓ జాబ్స్ అని, సింగరేణి క్లరికల్ జాబ్స్ అని ఇవ్వడం జరిగింది. So I request all aspirants, ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో ఎవరికి కూడా జాబ్ ఊరికే రాదు. మీ దగ్గర నాలెడ్జ్ ఉంటే డెఫినెట్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయండి, మీకు జాబ్ వస్తుంది. అంతేగాని ఇక్కడ మధ్యవర్తిత్వం చేసి అక్కడ జాబ్ ఇప్పిస్తాం, ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇప్పిస్తామని చేస్తే ఈ విధంగా మోసపోయేది ఉంటాయి. సో ఈ కేసును ఛేదించిన కొత్తగూడెం డిఎస్పీ గారు, అదేవిధంగా చుంచుపల్లి సిఐ గారు, ఎస్ఐ ప్రవీణ్ గారు, అదేవిధంగా సిబ్బంది అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా బాధితులు కూడా ఇంకా ఎవరైనా అయితే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ రికవరీ చేసిన అమౌంట్ కూడా ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయినాక కోర్టు ప్రొసీజర్ ద్వారా వాళ్ళు వాళ్ళ డబ్బులు తీసుకుంటారు. అది బ్యాంక్లో ఉన్నది. ఇప్పుడు మనం
మనీ అంటే మనం తీసుకుంటారు కదా సార్, గోల్డ్ ఎలా తీసుకున్నారు వీళ్ళు?
గోల్డ్ ఇప్పుడు ఈ డబ్బులు కలెక్ట్ చేస్తారు కదా, ఈ డబ్బు ఇప్పుడు మనకి అంటే ఒక క్రైమ్ చేసినాక ఆ క్రైమ్ తోటి వచ్చిన డబ్బులతోటి కొన్న గోల్డ్.
ఆహా, ఈ డబ్బులతో.
సో ఖచ్చితంగా అది బాధితులది. సో అది ఆల్రెడీ వాళ్ళు బ్యాంక్లో పెట్టి ఒక లోన్ తీసుకున్నారు.
గోల్డ్ పద్నాలుగు.
అది కూడా మేము కోర్టు పర్మిషన్ తీసుకొని అది కూడా తెప్పించి బాధితులకు అందజేసే బాధ్యత మాది.
సార్, ఒక్కొక్కరి దగ్గర ఎంత?